అబ్బు,
ఏంటమ్మా?
ఇప్పుడు జిన్నాతులు మానవుల శరీరంలోకి ప్రవేశిస్తారా?
ఎందుకు కాదమ్మా, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. శైతాను జిన్నాతు మానవుడి యొక్క శరీరంలోనికి రక్తంలా ప్రవహిస్తూ ఉంటాడు అని తెలియజేశారు. ఇంకా ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహమతుల్లాహి వారి యొక్క కొడుకు అడుగుతున్నాడు, ఓ నాన్న, జిన్నాతు మానవుడి శరీరంలో వస్తాడన్న విషయము అబద్ధం అంట కదా చాలామంది అంటున్నారు అని అడుగుతాడు. దానికి తండ్రి ఈయన సమాధానం ఇస్తూ, లేదు లేదు, ఖచ్చితంగా వస్తాడు, ఎవరైతే రారు అని అంటున్నారో వారు అబద్ధం ఆడుతున్నారు, వారి చేత షైతాన్ అబద్ధం పలికిస్తున్నాడు అని తెలియజేశారు. ఇంకా మనకు ఆధారం కావాలంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో స్వయంగా అంటున్నాడు. సూర్య అల్ బకరా సూర నంబర్ 2 ఆయత్ నంబర్ 275లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఎవరైతే వడ్డీ తింటాడో వాడి యొక్క స్థితి ప్రళయ దినం రోజు షైతాన్ తాకటం వల్ల ప్రభావితమైన వ్యక్తి వలె ఉంటుంది అని అలా అంటున్నాడు. అంటే ఖురాన్ ఆధారం ప్రకారంగా కూడా మానవుడికి షైతాన్ జిన్నాత్ పడుతుంది, పడితే వాడి స్థితి వేరేలా ఉంటుంది అన్నది ఈ ఆయతు ద్వారా కూడా మనకు అర్థమవుతుంది.
అయితే మనం శైతానులు జిన్నాతులతో జాగ్రత్తగా ఉండాలన్నమాట.
అవునమ్మా, అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, షైతాన్ మీకు బహిరంగ శత్రువు, కులా దుష్మన్ అని తెలియజేశారు.